హాయ్ అండి, ఈరోజు Chepala pulusu చేశాను. ఈ పులుసు ఎప్పుడు చేసుకునేలా నార్మల్గానే చేశాను. ఇప్పుడు Chepala pulusu గురించి కాదు కానీ వేరే విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. మా తమిళ ఫ్రెండ్ ప్రెగ్నెంట్ అని సింపుల్గా సేమంతం సెలబ్రేట్ చేసిన వీడియో అయితే పోస్ట్ చేశాను. అది మొదలు ఏ వీడియో పెట్టినా కానీ ప్రతి వీడియోకి ఒక్కరైనా కానీ అక్క మీ తమిళ ఫ్రెండ్కి డెలివరీ అయిపోయిందా, అబ్బాయి పుట్టాడా, అమ్మాయి పుట్టిందా అనేసి కామెంట్ చేస్తూనే ఉన్నారు. మీరందరూ ఎంతగా ఎదురు చూస్తున్నారో దానికి డబలే నేను ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే ముందైతే ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, థర్డ్ టైం ఖచ్చితంగా అమ్మాయే పుడితే బాగుంటది అనేసి నేనైతే అనుకునేదాన్ని. ఇంకా ఆవిడకైతే మీకు ఎవరు కావాలనుకుంటున్నారో అని అడిగిన ప్రతిసారి కూడాను ఎవ్వరు పుట్టినా పర్లేదు, మంచి హెల్దీగా పుడితే చాలు అనేది. ఫైనల్లీ మా తమిళ ఫ్రెండ్ కి 2 డేస్ బ్యాకే డెలివరీ అయ్యింది. ఆవిడ కోరుకున్నట్టు బేబీ మంచి హెల్దీగా పుట్టింది. నేను కోరుకున్నట్టు మంచిగా బేబీ గర్ల్ అయితే పుట్టింది. బేబీ గర్ల్ పుట్టినందుకు ఆవిడకి ఎలా ఉందో తెలియదు కానీ నాకు మాత్రం ఫుల్ హ్యాపీ అనమాట. ఫస్ట్ ఇద్దరు అబ్బాయిలు పుట్టినప్పుడు రెండు కూడా సిజేరియన్స్ అయ్యాయి. కానీ ఈసారి మాత్రము ఇంటి దగ్గరే నార్మల్ డెలివరీ అయ్యింది. ఫస్ట్ టైం సిజేరియన్ అయితే సెకండ్ టైం కూడా సిజేరియనే అవుతుంది అంటారు. కానీ ఈవిడకి 2 సార్లు సిజేరియన్ అయిన తర్వాత థర్డ్ టైం నార్మల్ డెలివరీ అయింది. నేను ఇలా వినడం మాత్రం ఫస్ట్ టైము. మీరు ఎప్పుడైనా ఇలా జరగడం విన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. మా ఫ్రెండ్కి డెలివరీ అయ్యి 2 డేస్ అయింది. మా ఫ్రెండ్ కొంచెం సెట్ అయ్యాక బేబీని అలాగే మా ఫ్రెండ్ని ఇద్దరిని కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. Bye bye.